మూడో తారీఖు నాడు రిజల్ట్ వచ్చింది, congress పార్టీ విజయం సాధించింది అనేది తేలింది. మూడో తారీఖు సాయంత్రం రివ్యూ చేసుకున్నారు, ఎవరు గెలిచినారు ఎవరు ఏమిటి అనేది. నాలుగో తారీఖు ఒకరోజే టైము, అప్పుడే ఈ బీఆర్ఎస్ వాళ్ళు, kcr వర్గము, కేటీఆర్ వర్గం ముఖ్యంగా, అగో congress పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించుకోలేకపోతున్నది, congress లో ఢిల్లీ చూసు ఢిల్లీ వాళ్ళు చూడాలి, మేమైతే ఎమ్మటే సీట్ల కూర్చుంది, ఇటువంటి ఏడుపు కొట్టు మాటలు మాట్లాడి. ఇక ఐదో తారీఖు సాయంత్రం, ఐదో తారీఖు సాయంత్రం అయిపోయింది కదా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని కేసీ వేణుగోపాల్ ప్రకటించిండు కదా, ఏఐసిసి వాళ్ళు ప్రకటించారు కదా. రెండు రోజులు కూడా ఓపిక లేదు. పోనీ వీళ్ళు ఏమన్నా మొనగాన్లా, వీళ్ళు ఎమ్మటే పోయి సీట్ల కూర్చున్నారు అంటే, kcr రెండు వేల పద్నాలుగులో గెలిచిండు, రెండు వేల పద్నాలుగు మే పదహారు నాడు రిజల్ట్ వస్తే జూన్ రెండు వరకు ఆగింది కదా. అఫ్ కోర్స్ అప్పుడు టెక్నికల్ పాయింట్ ఉంది, జూన్ రెండు అనేది అపాయింటెడ్ డే కాబట్టి పక్కకు పెడతాం. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్ పదకొండు నాడు ఎన్నికలైనాయి, రిజల్ట్ వచ్చింది, పదమూడు నాడు ఈయన ప్రమాణ స్వీకారం చేసాడు. అంటే రెండు రోజులు గ్యాప్ ఉంది కదా, ఇప్పుడు కూడా అదే కదా, రెండు రోజులు పద మూడు నాడు అయిపోతే ఐదు నాడు ముఖ్యమంత్రి అయింది కదా. దీనికే గగ్గోలు పెట్టుడు. ఇంకోటి ముఖ్యమంత్రి అప్పుడు kcr ఏం చేసిండు, ఆయన మహబూబ్ అలీ మాత్రమే ప్రమాణ స్వీకారం చేసిండు, మహబూబ్ అలీ మంత్రి, ఈయన ముఖ్యమంత్రి. రెండు నెలలు పట్టింది మంత్రివర్గాన్ని విస్తరించుకోవడానికి. అప్పుడు ఎవడన్నా అన్నాడా kcr చేతగానోడు ఇంతవరకు మంత్రివర్గాన్ని విస్తరించలేదని? కానీ అంత ఓపిక లేదు. congress పార్టీ రేవంత్ రెడ్డి అనేసరికి గాయి గాయి గతర గతర చేసు. దీంతో పాటు ఇంకొక ముచ్చట, తెలంగాణతో పాటు ఇంకో నాలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్నికలైంది కదా, మధ్యప్రదేశ్, రాజస్థాను, ఛత్తీస్గఢ్లో bjp ని గెలిచింది కదా, ముఖ్యమంత్రుల అభ్యర్థులు ప్రకటించారా, అక్కడ ముఖ్యమంత్రులు ప్రమాణ స్వీకారం చేసిండ్రా? చేయనే లేదు. రెండు మూడు రోజులకు ఓపిక లేకుండా ఓ గందరగోళం, రేవంత్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి కానియరు, ఉత్తమ్ కుమార్ అవుతుండు, భట్టి విక్రమార్క అవుతుండు, పార్టీ స్ప్లిట్ అవుతుంది, నాశనం అవుతుంది, ఆరు నెలలు కూడా ఆగదు, మళ్ళా మాకే అవకాశం వస్తుంది. ఒంటె పెదవులకు నాకు ఆశపడ్డట్టు వీళ్ళు ఎదురు చూస్తారు. ఓడిపోయింది, ఓడిపోవడమే సిగ్గుపోయింది, సిగ్గుపోయినాక కూడా మళ్ళీ ఎదురు చూడు. ఇటువంటి దరిద్రమైనటువంటి కామెంట్స్ ఇంకా పరువు తీస్తాయి. ఒక పార్టీ అదేమన్నా బండి గుడిసెల పార్టీ కాదు, trs party లెక్క, brs party లెక్క. ఎమ్మటే కాంగానే పలానోడు ముఖ్యమంత్రి అంటే అందుకు బీఆర్ఎస్ పార్టీలో కనీసం నేను మంత్రి అయితే అని చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉండదు. ఓనర్, పార్టీ ఓనర్ kcr ఎట్లాగ ముఖ్యమంత్రి, ఆయన కాకుండా ఆయన కొడుకు ముఖ్యమంత్రి, ఇంకోటి ఎవరన్నా ఎమ్మెల్యే గెలిచినోడు వెనక నిలబడాల్సిందే చేతులు కట్టుకొని, కనీసం నేను మంత్రి అయితే అనలేడు. మరి ఇది నేషనల్ పార్టీ, దానికి ఒక సిస్టమ్ ఉన్నది, ఆ పార్టీ అందరు ఆ పార్టీలో అందరు భాగస్వామ్యం ఉందని భావిస్తారు, దానికి ఢిల్లీ నాయకత్వం ఉంది, పరిశీలించి ఇక్కడ ప్రజల అభీష్టం మేరకు నిర్ణయిస్తారు, దానికి సమయం పడుతుంది. ఆ ఓపిక కూడా లేదు. క్షణం మేమైతేనో నెల అయినా ఏం లేదు, రెండు నెలలు అయినా ఏం లేదు, మమ్మల్ని ఎవడు అనొద్దు, అవతలోడు మాత్రం వెంబటే క్షణమే చేయాలి, గుండెత్తేయాలి. ఇటువంటి దరిద్రపైనటువంటి ఆలోచన, విష ప్రచారం, రెండు రోజులు విష ప్రచారం చేశారు. దీనివల్ల ఏమైంది? వాళ్ళే బదనామైనారు. రేవంత్ congress పార్టీ సరైన నిర్ణయం తీసుకున్నది, congress పార్టీ సరైన అభ్యర్థినే ఎంపిక చేసింది కదా. సో ఇది తెలంగాణ రాజకీయాలు. బీఆర్ఎస్ ఇటువంటి బేవకూఫ్ రాజకీయాలు బంద్ చేస్తే కనీసం భవిష్యత్తులో గౌరవం ఉంటుంది.